congrats you got the highest in the written test thank you sir oh armora mari kuda armor hai only 48% in engineering why uh, uh, not like that sir um, first year uh, lecturer's income um, oh. second year chicken money sir what hmm? <clears throat> little louder please chicken money sir oh the third year i tried to make up sir but um, it's okay mm.

పోతే పోయింది వేరే ట్రై చేద్దాం బాయ్ చూసినానే గేట్ కార్డ్నే ఉండు నన్ను వచ్చిండే ప్లీజే ఏదో ఒకటి చెప్పు ఇంటర్వ్యూ అయింది సెకండ్ రౌండ్ ఉంది ఏదో ఒకటి చెప్పు ప్లీజే ఓకే పంపితా లేవే జాబ్ ఏమైంది కన్ఫర్మ్ కదా కన్ఫర్మా నాకు ఇక జాబ్ రాదే ఇంటర్వ్యూలో వచ్చింది పోనీ లేవే ఊకో ఇగా నువ్వేం టెన్షన్ కాకి తిన్నావా ఏమైనా తిన్నాయే మీ బాబాయ్కి ఏదో ఒకటి చెప్తలే అన్నా అన్నా క్లయింట్ అన్నా పేపర్ ఉండే కదండి ఇంటర్వ్యూలు ఏమైంది మళ్ళా వాళ్ళకి హార్ట్ లేదే ఇంటర్వ్యూలు ఎవరైనా టెక్నికల్ క్వశ్చన్స్ వేస్తాడా ఏ నీకు బ్రెయిన్ లేదే పేపర్ దొరికితే ఫుల్ రాస్తారా అని ఎవరన్నా కొన్ని తప్పులు రాయొద్దా కదా నా కర్మ లైఫ్లో ఫస్ట్ టైం ఫుల్ మార్క్స్ వచ్చినాయి జాబ్ పోయింది డౌట్ రాదా ఫుల్ మార్క్స్ వస్తే కొంచమో ఉండాలి కదా నువ్వు ఇట్లా డల్లు ఉంటే జాబ్ రాదే ఇట్లనే ఇట్లా అయితే జర ఆలోచించు అవుని వింటున్నావా ఓకే మళ్ళా చేస్తా ఫస్ట్ ఆ కొండ చెల్లవని పంపించే ప్లీజే సరే సరే ఓకే రండి పర్లేదు రండి ఏం కాదు రండి కూర్చోండి

జుంబా జుంబా అంటే ఎనర్జీ ఫ్యాట్ వెయిట్ స్ట్రెస్ స్ట్రెయిన్ థైరాయిడ్ ఎనీ సొల్యూషన్ వన్ ప్రాబ్లం అదే ఎనీ ఎనీ ప్రాబ్లమ్ వన్ సొల్యూషన్ రేవన్ జుంబా సెంటర్ హలో అరే వెయిట్ చేస్తా అంటుండే ఏమీ బాబాయ్ అర్జున్ పనుంది మళ్ళీ చెప్తా థ్యాంక్ యూ ఇగో ఇది ఉంచుకోండి ఈ నంబర్ ఉంది అన్నా బటన్ సరిగా పెట్టుకో అన్న பல்ல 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 பல்லேர பல்ல பல்ல హలో పాన్సా చిల్లర్ లేదన్నా రూపాయ అబ్బాయి ఒకడే పార్క్ లో కూర్చుంటే పాపం జాబ్ పోయిందో పైసలు లేవో గర్ల్ ఫ్రెండ్ జంప్ అయిందో ఇట్లా ఆలోచిస్తారు కదరా అదే అమ్మాయి కూర్చుంటే నాతోనొస్తావా రేట్ ఏంది పండుకుంటావా ఈ మాటలేంద్రా కాదు కానీ పోరి మస్తున్నా హలో ఆడెవడు నీకు తెలుసా ఏ వదిలే అవలే టైం వేస్ట్ జాబ్ రాలే నీకెట్లా తెలుసు అట్లా డిమగ్ కూర్చుంటే అర్థం చేసుకున్నా ఏం టెన్షన్ కాకు నెక్స్ట్ టైం వస్తుందిలే ఒక మాట చెప్పాలనా చుంబాలా చేరు వన్ మంత్లో నీకు జాబ్ రాకుంటే నన్ను అడుగు టైమింగ్స్ ఫుల్ ఫ్లెక్సిబుల్ సరే తీ

అంటే అమ్మాయిలు కదా నువ్వు ఇస్తే సెట్ అవుతుంది ఏమంటావు ఏం ఉందా నీకు నేనేం చదివినా తెలుసా బీటెక్ ఊర్లో మాకు ఇరవై ఎకరాలు ఉంది తెలుసా ప్యాంకెట్లు పంచాలనా ఏమనుకుంటున్నావు మంచిగా లేసి నూరు పొద్దు పొద్దునే ఐదు రూపాయలు పంచాయితీ పెట్టలే ఇప్పుడే పైసలు లేవని చెప్పలే మళ్ళీ బీటెక్ అంటావు ఇరవై ఎకరాలు అంటావు ఇగో నాకేం అవసరం లేదు ఆడెవడో తెలుసా అమ్మాయిల బ్రోకర్ ఆ నెలగొట్ తానికి వచ్చిన లేకుంటే నాకేం అవసరం అర్థం చేసుకో వైట్ స్ట్రెస్ థైరాయిడ్ ఎనీ ప్రాబ్లం వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఉంది హలో అమ్మా ఎన్నిసార్లు చెప్పినమ్మా నీకు ఆడిని ఇడికి రాని వద్దని ఆడి తెచ్చిన పట్టుకొని నాయనమ్మ ఓ మంది నేనేం చేయాలి చెప్పు ఆడబిల్ల అంత సిటీలో ఏడున్నది ఎవరితోన్నది తెలుసుకోవద్దా ఆ ఫోన్ ఏంటి ఆ జాబులు నీతో కావుగాని ఇంటికి వచ్చేసేయ్ అమ్మకి ఫోన్ ఇయ్యే ఫస్ట్ ఇగ నీతోనే మాట్లాడతాదంట అసలుకైతే రేష్మకి సంబంధం చూడలేక సిటీకి వచ్చండి అట్లనే నీకు పైసలు ఇస్తానన్నాడు నేనేం చేస్తా చెప్పు ఇరవై ఎకరాలు దొబ్బకు తిని నెల నెల ఇంత బిచ్చమేస్తుండు ఊర్లో అందరికి ఆడే పోషిస్తున్నట్టు బిల్డప్ అసలు నానే చక్కగా ఉంటే బాధలు ఉండేవి కాదమ్మా ఏం చేస్తుండు తాగుతుండా ఇట్ ఈయే అక్కా నీకు ఫోటో వాట్సాప్ చేసినాను ఒకటి చూడు రమ్య మంచిగా చదువుకోవే టైం వేస్ట్ చేయకు ఇక్కడ జాబ్ మాకే చాలా కష్టం ఉంది అబ్బా నువ్వేం మాట్లాడమ్మా పైసలేమైనా అకౌంట్లో వేపియాలా చేతులు ఏం లేకుండానే పోయినావు నువ్వు ఆ కొండ చిలువని అడగాలి కదా ఏం అవసరం లేదు పంపుతనే ఏం అవసరం లేదమ్మా సరే జాగ్రత్త ఇంటికి వస్తుంది అనుకున్నానే వడ్లేసి లైట్ తీసుకో ఇక హోప్ వేయలేదే అరే మన బలిగాడు గూగుల్ ఉన్నాడే మస్తు పొజిషన్ అంట కలుమన్నాడు ఒకసారి కాల్ చేయరాదు బల్లిగాడా వాడికి స్టాల్ చేసి అమ్ముతాడే అరే ఏం కాదు తప్పేముందే పో నువ్వు అంటే పడి చస్తుండే కదా కాలేజీలా ఏమైనా హెల్ప్ చేస్తాడేమో ఆకలి అవుతుంది పదా తిందాందా మీ జుంబా సార్ మన చూడానే ఎందుకే సాయంత్రం ఫుల్ గారు చేసినా అవునా ఏ నీ నువ్వెప్పుడు నువ్వెప్పుడారు ఏ నిజమే పాపం ఏమనుకుండో ఏందో ఏమనుకోట్లే పాదా చెప్పు ఎక్సర్సైజ్ కి బెయిట్ అయితే తగ్గాను కానీ ఏ తగ్గట్లేదు అరే తీరు నువ్వు చెప్పి ఓకే మేడం నెక్స్ట్ వర్కౌట్ చేంజెస్ ట్రై చేద్దాం సరే ఓకే ఇప్పుడైతే